రాష్ట్రంలో క్రీడాకారులకు కనీసం నాలుగైదు క్రికెట్ స్టేడియాలైనా నిర్మించాల్సిన అవసరం ఉంటుందని బీసీసీఐ మాజీ ఉపాధ్యక్షులు గోకరాజు గంగరాజు చెప్పారు. గుంటూరు జిల్లా మంగళగిరి అంతర్జాతీయ క్రికెట్ మైదానంలో కంప్ట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ సంస్థ నిర్వహించిన సౌత్ జోన్ క్రికెట్ ఫైనల్ పోటీలకు గోకరాజు గంగరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫైనల్ మ్యాచ్లో కేరళను నలభై పరుగుల తేడాతో ఓడించి కర్ణాటక జట్టు విజేతగా నిలిచింది. విజేతలకు గోకరాజు గంగరాజు ట్రోఫీ అందజేశారు. కూటమి ప్రభుత్వం క్రికెట్ను మరింత అభివృద్ధి చేయాలని కోరారు.
అమరావతిలో ఒక మంచి స్టేడియం ఉండాలన్న ఉద్దేశంతో నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్థాయికి వచ్చింది. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఎవరూ ఇంట్రెస్ట్ తీసుకోలేదు. దాంతో మిగతా వ్యవహారాల్లాగా ఆంధ్ర రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందలేదు, అలాగే ఈ గ్రౌండ్ కూడా జరగలేదు. కానీ కొత్త బాడీ వచ్చింది, తప్పకుండా వాళ్ళు ఈ గ్రౌండ్ని చాలా తొందరగా దీన్ని ఒక స్థాయికి తీసుకొస్తే తప్పకుండా మనం మ్యాచెస్ వైజాగ్లో ఇక్కడ కూడా ఆడటానికి అవకాశం ఉంటుంది. కొత్త కమిటీ వారు ఒక బ్రహ్మాండమైన స్టేడియం విశాఖపట్నంలో కడదామని ప్లాన్ చేస్తున్నారు. అది వస్తే మన రాష్ట్రానికి ఇంకా చాలా బాగుంటుందని భావిస్తున్నాను. ఎంచేతంటే మన మ్యాచెస్ లిమిటెడ్, రెండు గ్రౌండ్లు ఉన్నాయి. మూడో అదికంటే కట్టబోయే గ్రౌండ్ క్రికెట్కే కాకుండా అన్ని స్పోర్ట్స్కి కూడా ప్లాన్ చేస్తున్నారు. భారతదేశంలోనే పెద్ద గ్రౌండ్గా ఉండాలనే ఉద్దేశంతో మన క్రికెట్ నాని గారు ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వారు సంకల్పిస్తున్నారు.